Hello, welcome to our channel. నవ్వాలో ఏడవాలో అర్థం కాని పరిస్థితి అండి. అసలు ప్రజాస్వామ్యం అన్నది ఎటుపోయిందో అనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఈ పిల్లోడి పేరు ప్రవీణ్, నాకు బాగా తెలుసు. ట్విట్టర్లో యాక్టివ్గా ఉంటాడు. మన పిల్లోడే. పాపం సోషల్ మీడియాలో కేసులు పడ్డాయని రాష్ట్రం నలుమూలలా తిరిగిన వ్యక్తి నిన్న హైదరాబాద్ నుంచి పులివెందుల పోయినాడు ఓటు హక్కు వినియోగించుకోవాలని. మనది ప్రజాస్వామ్య దేశం కదండి, ఎవరికైనా అదే నమ్మకం ఉంటుంది, నా ఓటు హక్కు నేనే వినియోగించుకుంటాను అని చెప్పేసి. ప్రవీణ్ మాటల్లోనే ఒకసారి వినండి ఏమంటున్నాడు.
ఓటర్ స్లిప్ కూడా తీసుకున్నారు, అయినా కూడా ఓటు వేసుకోలేనటువంటి పరిస్థితి. అసలు ఎందుకు ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఏం చేస్తుంటారు?
మేము హైదరాబాద్లో జాబ్ చేస్తాము. అదే పనిగా ఓటు కోసం నిన్న బయలుదేరి వచ్చాము. ఓటర్ స్లిప్ ఉంది. మేము ఓటర్ స్లిప్ తీసుకొని ఫస్ట్ 2-3 సార్లు వెళ్ళాము. అసలు ఆ పోలింగ్ బూత్కు 500 మీటర్ల సరౌండింగ్లో నుంచే ప్రతి ఒక్కరిని దూరం పంపించేస్తున్నారు. తర్వాత రండి, తర్వాత
అసలు మీరు అక్కడ వెళ్ళేసరికి సీన్ ఎట్లా అనిపించిందండి? ఎందుకంటే మీరు చూశారు, ఓటు అంటే నా స్లిప్ పట్టుకొని వెళ్తే పోలింగ్ లో రాణిస్తారు, ఓటు వేస్తాను, చేతికి సిరా మార్కేస్తారు ఇవన్నీ. అలాంటి సీన్ ఏమైనా కనిపించిందా? అక్కడ పరిస్థితి ఎట్లా అనిపించింది?
ఎక్కడే కానీ అసలు ఆ పోలింగ్ స్టేషన్కు మేము దగ్గర నుంచి కానీ 500 మీటర్స్ సరౌండింగ్లో చూసినా కూడా ఒక్కరు కూడా మా ఇప్పుడు మా ఊర్లో ఎన్ని ఓట్లు ఉన్నాయో వాళ్ళ ఫేసులు తెలిసింటాయి కదా, ఒక్కటి కూడా తెలిసిన ఫేస్ లేదు. ఎవరే కానీ ఎవరు తెలిసిన వాళ్ళు అయితే లేరు. అంతా కొత్త కొత్త మొహాలు, కొత్త ఫేసులు, కొత్త వాళ్ళ చేతుల్లోనే స్లిప్పులు ఉన్నాయి. కొంతమందిని భయభ్రాంతులకు గురి చేసి ఇట్లా స్లిప్పులు కూడా తీసేసుకున్నారు. మేమంటే మేము లొంగిపోయే వాళ్ళం కాదు, మేమేమి బెదిరించినా మా స్లిప్ మేము పోయి ఓటు వేసుకుంటాం కదా. అట్లా కొంతమంది బెదిరించి వాళ్ళు తీసేసుకొని వాళ్ళు వేసుకున్నారు. నేను 4-5 సార్లు వెళ్ళిన తర్వాత వాళ్ళు అసలు అయిపోయింది, పోలింగ్ అయిపోయింది, అన్ని ఓట్లు అయిపోయినాయని చెప్పారు. నా స్లిప్ కూడా
అసలు మీరు వెళ్ళేసరికి మీ ఊర్లో
చూసుకోండి, నాకు అసలు సిరా కూడా లేదు, నా స్లిప్ ఉంది, ఎట్లయిపోతుంది ఓటు, నా ఓటు.
కాదు కాదు, జనరల్ గా మీ ఊరు వాళ్ళు మీకు తెలుస్తారు. మీరు పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళారు, వెళ్ళేసరికి అక్కడ ఉన్న కనిపించింది ఎవరు, ఎవరు కనిపించారు? అక్కడ ఉన్నటువంటి ఏజెంట్ కానీ, ఆ పార్టీ ఏజెంట్ అయినా మీ పార్టీ ఏజెంట్ అయినా మీ ఊరు వాళ్ళే ఉంటారు. అట్లా అలాంటి పరిస్థితి అక్కడ ఉందా?
అసలు వాళ్ళు మమ్మల్ని అంత దగ్గర కూడా రానియట్లేదు కదా. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఎవరు ఓటు హక్కు వాళ్ళు వినియోగించుకోవాలా. ఇప్పుడు మనం ఊరికే స్వాతంత్రం వచ్చిందని చెప్పి సంవత్సరానికి 2 సార్లు జెండా ఎగిరేసి చాక్లెట్లు పంచుకునే కాదు కదా. మనం ప్రజాస్వామ్యం అందరూ వినియోగించుకోవాలి, ఎవరు ఓటు హక్కు వాళ్ళు. అంతేగాని మీ స్లిప్పులు మాకు ఇచ్చేయి మేము వేసుకుంటాము, మీ ఓటు మేమంటే గుడ్డి వాళ్ళమా కుంటి వాళ్ళమా, మా ఓటు మేము వేసుకోవాలి కదా. ఫైనల్ గా నేను స్లిప్ తీసుకెళ్తే నాకు ఎక్కడ సిరా ఇంక ఒకవేళ కడిగేసినా కూడా కనిపిస్తుంది కదా, ఎక్కడే కానీ లేదు, ఎక్కడే కానీ లేదు. ఓటు అయితే అయిపోయింది అంటున్నారు. నా ఓటు ఎవరు వేసినారు?
మీ
చాలా చక్కగా అడిగాడు మా ప్రవీణ్. అసలు ఓటే వేయలేదంట. ఇప్పుడు సీసీ ఫుటేజీలు చూస్తే తెలుస్తుంది ప్రవీణ్ పోయి లోపలికి పోయి ఓటేసినాడా లేదనేది సీసీ ఫుటేజ్ ఇస్తే తెలుస్తుంది. ఇది ఒక్క ఓటు చాలు అసలు ఈ ఎన్నికను క్యాన్సిల్ చేయడానికి. బహిరంగంగా చెప్తున్నాడు, ఓటర్ కార్డుతో సహా ఓటర్ ఐడి కార్డు అన్నీ తీసుకెళ్ళి 500 మీటర్ల ముందే పంపించేస్తారు. తీరా నేను బూత్లోకి వెళ్తే నా ఓటు ఎవడో వేసాడంట, నాకు సిరా మార్కు కూడా లేదు, నేను ఓటే వేయలేదు అని చెప్తున్నాడు. కానీ ఆయన ఓటు రిజిస్టర్ అయిపోయిందంట. ఎన్నికల అధికారులేమో అక్కడ కూర్చున్న వాళ్ళు నీ ఓటు పడిపోయింది నువ్వు వెళ్ళిపో అంటున్నారంట.
ఇంకా ఇంతకంటే కాదండి, దగుల్బాజీ దయనీయమైన ఎన్నిక ఎక్కడైనా ఉంటుంది? ఇంతకంటే దరిద్రమైన ఎన్నిక ఎక్కడైనా ఉంటుంది? ఇతను ఒక్కడే కాదు, ఇంకొక వీడియో కూడా చూపిస్తాను చూడండి. పాపం మహిళలు వాళ్ళు ఇంకా ఏడవలేక ఒక పోలీసునైతే పాపం ఒక పిల్లగాడు కాళ్ళు పట్టుకున్నాడు, సార్ నా ఓటు నన్ను వేయనీయండి సార్ అని. మహిళలు చూడండి, వాళ్ళకి ఒక్కసారి వాళ్ళు ఏమన్నారో, మహిళలు అబద్ధాలు చెప్పరు కదండి, వాళ్ళేం రాజకీయాలు చేయరు కదా, వాళ్ళేం మోసాలు చేయరు కదా, మహిళలైనా మనం గౌరవించుకోవాలి కదా. వాళ్ళు ఏం చెప్తున్నారు ఒకసారి చూడండి. కనంపల్లె సార్, మా ఓట్లు మమ్మల్ని వేసుకొనివ్వండి సార్ అని చెప్పేసి మహిళలు అభ్యర్థిస్తున్నారు. ఎవరో ఒక అతను చెప్తున్నాడు, రిగ్గింగ్ చేసేసుకున్నారు సార్ ఓట్లన్నీ అని. వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకొనివ్వకోకుండా దీన్ని ఎన్నికనాలండి? ఇంకా మళ్ళా అబ్బా కొడుకులు ఊరేగుతారు చూడు, బా ఎప్పుడు పులివెందుల్లో గెలవంది మేము గెలిచినాము, ప్రజాస్వామ్యం ఇది. ఇంకా ఆ మ్యూజిక్ స్టార్ట్ అవుతుంది తొందరలోనే, ఆ మ్యూజిక్ స్టార్ట్ అవుతుంది. ఎందుకు ఈ బతుకెందుకు, దాన్ని ఎలక్షన్ అందామా అండి? మిమ్మల్ని అడుగుతున్నా చెప్పండి, దాన్ని ఎలక్షన్ అంటామా? రేపు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ ఉంది. ఆల్రెడీ మన లీగల్ టీం పెట్టాల్సిన పిటిషన్లన్నీ పెట్టారు. మన అక్కడ పోటీ చేసిన అభ్యర్థులు ఎన్నికల అధికారులను కలిసి ఏ ఏ బూత్లో రీపోలింగ్ జరగాలని సబ్మిట్ చేశారు. ఇంకా మొత్తం గుద్దుకున్నారు, ఆల్మోస్ట్ 60-70% గుద్దినారనేది మనకు వస్తున్న వార్తలు. ఇంకా పూర్తి క్లారిటీ రావాలి. ఒక్కసారి ముగించే ముందు ఇంతకు ముందు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఏమన్నారో ఒక్కసారి వినండి, మీకే అర్థమవుతుంది ప్రజాస్వామ్యాన్ని ఎవరు కూని చేస్తున్నారని.
Definitely help me, he'll help me. ఇప్పుడు ఎట్లా హెల్ప్ చేశాడు? ఈ రోజు చైర్మన్షిప్ కి నథింగ్, రావడం కూర్చోవడం పోయింది. వాళ్ళు నిజంగానే అనుకుంటే ఇప్పుండే పరిస్థితుల్లో నేను అక్కడ కూర్చోలేను. సో హ్యాట్స్ ఆఫ్ టు ఏమంటే జగన్. ఈరోజు నిజంగానే ఇప్పుండే పరిస్థితుల్లో మేము చైర్మన్ అయినామంటే is good.
యాడ ఉంది సార్ ప్రజాస్వామ్యము? ఎందుకు మీరు ఇట్లా పోతే ఎవరైనా వేస్తారు, ఎవరైనా గెలుస్తారు, పిల్లలు కాదు ముండలు గెలుస్తారు. ఎందుకు పెట్టాలా?
అక్కడ కేవలం ఒకరినో ఇద్దరినో నాకు తెలిసి కార్పొరేటర్లని ఇటువైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు లాక్కొని ఉంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మున్సిపల్ చైర్మన్ అయ్యేవారు కాదు. వారి నోటి గుండా Jagan is great, thanks to Jagan, Jagan లేకపోతే నేను మున్సిపల్ చైర్మన్ కాను అని చెప్పేసి అన్నారు. అంత ప్రజాస్వామ్యబద్ధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేశారు, అంత పారదర్శకంగా పరిపాలన చేశారు. ఇవి ఎన్నికలా అండి? నేను కాదు, పులివెందుల్లో మహిళ చెప్తుంది.
ఇట్టా ఎన్నికలు చేసుకుంటే పిల్లోడైనా గెలుస్తారు, ముండైనా గెలుస్తుందని. ఇవి ఎన్నికలా అండి? ఇంకా జబ్బలు తడుచుకుంటారు చూడు అబ్బా కొడుకులు వచ్చి. సిగ్గుండ జన్మ అయితే ప్రజల చేత గాండ్రించి ఉమ్మించుకోకుండా వీళ్ళు మళ్ళీ ఎన్నికలు జరపాలి. ఇంకా సిగ్గు శరం మానం లేని బతుకులకు ఇంకేం చెప్తామండి? ఆకితు అని ఊయడం కూడా తప్పే. మా అమ్మ ఊయొద్దని చెప్పింది. ఇంకా ఈ ఒక బతుకులా కుక్క బతుకులై, కుక్క బతుకులు కాదు, కుక్కది మంచి బతుకు ఉంటుంది, బురదలో పొర్లే పంది బతుకది, మామూలు బతుకు కాదు. ఇంకా ఇంతకంటే ఇంకా మనం అనలేమండి. ఇంకా మన వల్ల కాదు, మనకు ఆ తిట్లు రావు. ప్రజాస్వామ్యాన్ని ఇంతగా అపహాస్యం పాలు చేస్తారండి. ప్రజాస్వామ్య విలువలకు తిలోదకాలు ఇచ్చేసి ప్రజాస్వామ్యాల్ని నడి రోడ్డు పైన బట్టలు ఊడదీసి మానభంగం చేశారు, ఖూనీ చేశారు. ప్రజాస్వామ్యమా? Rest in peace in Andhra Pradesh.